వేసవికాలం అప్పుడు పెరుగు వేసుకుని తినే కన్నా ఇలా మజ్జిగ చేసుకుని పలచగా తాగితే చాలా బాగుంటుందండి. వేడి చేయకుండా ఉంటుంది, మన వడగాల్పులు కూడా కొట్టకుండా ఉంటాయి. ఈ చిన్న టిప్ ఫాలో అయిపోదామా? దబ్బాకులు అయితే మాత్రం మా ఇంటి దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు నేను చూపిస్తున్నానండి. అయితే పెరుగు చిక్కగా ఉన్నా పర్వాలేదు, పలచగా ఉన్నా పర్వాలేదు, ఏదైనా సరే కామన్ మజ్జిగ తాగడం అనమాట. కొంచెం అల్లం ఉంటే అల్లం వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, కొంచెం ఉప్పు, ఎక్కువ ఉప్పు తినేవాళ్ళంటే వేసుకోవచ్చు, లేదంటే ఉప్పు లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు వేసాను అయితే మాత్రం నేను కల్లుప్పే వాడమంటున్నారా, మళ్ళీ కల్లుప్పు మొదలెట్టేసామండి. అయితే కొంచెం సొంటి అయితే మాత్రం కొంచెం చిత కొట్టేసుకున్నాను, సొంటి ఎక్కువ వేయనవసరం లేదు, ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు తింటం లేదు అన్నప్పుడు ఇలాంటివి కూడా కొంచెం పట్టిస్తే కూడా మంచిదేనుండవు పిల్లలకి. పెరుగు వేసేసాను శుభ్రంగా, ఆకు దబ్బాకంతా స్మాష్ చేశాను. ఇది ఆకు చే ఇదిగా ఉంది కదా అని చెప్పి మిక్సీలో ఆడేద్దాం అనుకుంటారు, చిరిచేది వచ్చేస్తుంది, ఆడవలసిన పని లేదు. ఇలా స్మాష్ చేస్తే సరిపోతుంది. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ శుభ్రంగా ఎక్కడికైనా మనం ట్రావెల్ చేసినప్పుడు బాటిల్లో వేసి పట్టుకెళ్ళిపోయినా కూడా చాలా బాగుంటుందండి. వేసవికాలం మనం ఇంట్లో తయారు చేసుకుని దబ్బ ఆకులతో మజ్జిగ సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. నేనైతే మాత్రం ఇలాగే తాగుతాం.